అందరికీ నమస్కారం వెల్కమ్ టు డైరంగుల మహేష్ తెలుగు యూట్యూబ్ ఛానల్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభార్తలు అయితే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పించడం జరిగింది అలాగే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నారు ఇక దీంతో పాటు కూడా మనకు ఈ తేదీ నుంచి ప్రతి రేషన్ కార్డుకు కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు ఇక దేనికి సంబంధించి ఈ రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది అంటే రేషన్ కార్డులకు డబ్బులు ఎందుకు ఇస్తున్నారు అలాగే పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు ఎప్పటి నుంచి అవకాశం కల్పిస్తారు అలాగే కొత్త రేషన్ కార్డులకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అనే సమాచారాన్ని మీకు పూర్తి వివరాలతో వీడియోలకైతే వెళ్లి మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి ఇక లాస్ట్ వరకు చూడడమే కాకుండా తప్పకుండా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంది లైక్ చేసేయండి ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్ మీరు లైక్ చేయండి వీడియో కిందనే ఉంది ఇంకా చూస్తున్నారు లైక్ చేయట్లేదు దయచేసి ఇప్పుడే వీడియో కింద లైక్ బటన్ ఉంది లైక్ చేసేయండి అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియోనైతే షేర్ చేయండి వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే షేర్ చేయండి ఇంకా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ ను ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద ఏదైతే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఫ్రీగా అంటే ఉచితంగా మీ ఫోన్ లోనే మీరు తెలుసుకోవడం జరుగుతుంది మన ఛానల్ ద్వారా ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి లైక్ చేసేయండి అలాగే షేర్ కూడా చేయండి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా మనకు వచ్చే నెల నుంచి కూడా రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే తీసుకొస్తున్నారు ఇక వచ్చే నెల రేషన్ పంపిణీతో పాటు అంటే బియ్యంతో పాటు మనకు ఐదు రకాల కొత్త సరుకులను కూడా పంపిణీ చేయబోతున్నారు ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఏ సరుకులు పంపిణీ చేయబోతున్నారు ఇక మొత్తానికి ఈ నెలలో ఓన్లీ కేవలం బియ్యం మాత్రమే ఇచ్చారు అంటే రేషన్ బియ్యం మాత్రమే ఇవ్వడం జరిగింది ఇక ఈ వచ్చే నెలలో ఈ రేషన్ బియ్యంతో పాటు ఐదు రకాల సరుకులను అయితే ఇవ్వబోతున్నారు ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు కందిపప్పు కందిపప్పు చక్కెర గోధుమ పిండి నూనె రాగి రాగులు ఈ ఐదు రకాల వస్తువులను అయితే మీకు పంపిణీ అయితే చేయబోతున్నారండి వచ్చే నెల ఆగస్టు నుంచి కూడా ఆగస్టు పంపిణీలు అయితే ఈ రేషన్ పంపిణీలు అయితే మరొక ఇరవై రోజుల్లో పంపిణీ ఉంటుంది కాబట్టి ఈ పంపిణీలో తప్పకుండా మీకు రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా రేషన్ బియ్యంతో పాటు మనకు ఐదు రకాల సరుకులను కూడా వారైతే విడుదల చేయబోతున్నారు ఇక దీంతో పాటుగా మనకు పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అంటే గతంలో మన చంద్రబాబు నాయుడు గారు పంపిణీ చేసినటువంటి రేషన్ కార్డులు కానీ అలాగే గత ప్రభుత్వంలో పంపిణీ చేసినటువంటి జగన్ గారి కార్డులు కానీ ఇవన్నీ కూడా మీకు వీటిల్లో మార్పులు చేర్పులు అంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళని తీసివేయడానికి కానీ అలాగే ఎవరినైనా సభ్యులను చేర్చుకోవడానికి కానీ ఇలాంటి ఆప్షన్స్ కూడా ఇవ్వబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించాల్సి ఉన్న కేవలం పదిహేను రోజులు మాత్రమే అయింది కాబట్టి మన ప్రభుత్వం ఏర్పడి ఇక మనకు వచ్చే నెల నుంచి కూడా ఈ మార్పులు చేర్పులు కూడా తీసుకురావడం జరిగింది ఇక మీ కార్డులోకి ఎవరైనా చనిపోయినట్టు డెలీట్ చేయచ్చు అలాగే ఎవరైనా కొత్త సభ్యులను చేర్చుకోవాలంటే చేర్చుకోవడానికి యాడింగ్ ఆప్షన్ కూడా ఇవ్వబోతున్నారనమాట ఇది రేషన్ కార్డులు పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి అప్డేట్ అనమాట ఇక చాలా మంది కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారని అడుగుతూ ఉన్నారు ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది గత ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు మీరు గ్రామవార్ సచివాలయాలు లేదా వాలంటీర్ల ద్వారా దరఖాస్తు చేసుకుంటే గతంలో మీకు అన్ని అర్హతలు కూడా పరిశీలించి మీకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేసేవారు అనమాట ఇక మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది మన కొత్త సీఎంగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు అయితే చేపట్టారు ఇక ఆయన కేవలం బాధ్యతలు చేపట్టి ఇరవై రోజులు మాత్రమే అయింది కాబట్టి ఇక వచ్చే నెల నుంచే కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా మొదలు పెడతామని హామీ ఇచ్చారు ఇక వచ్చే నెల నుంచి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా పాత రేషన్ కార్డుల వారికి నేను చెప్పినట్టు రేషన్తో పాటు రేషన్ బియ్యంతో పాటు బియ్యం అనేది ఉచితం అండి మిగిలిన సరుకులన్నీ కూడా మార్కెట్లో ఉన్నటువంటి రేట్ల కంటే తక్కువ రేట్కైతే ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది మీకు ఇక దీంతో పాటు కూడా మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది కూడా రేపటి నెల నుంచి కూడా మనకు మొదలవుతుంది మీరందరూ కూడా దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది గ్రామాల ఏదో వార్డు సచివాలయాల ద్వారా మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి వారైతే మీకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇక ఎవరైతే రేషన్ కార్డు దారులు ఉన్నారో వారందరికీ కూడా మరొక బిగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఇక గత ప్రభుత్వం నేరుగా ఇళ్ల వద్దకే వచ్చి రేషన్ వాహనాల ద్వారా మనకు రేషన్ పంపిణీని అయితే చేసేది ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రేషన్ వాహనాలను నిలిపివేసిందనమాట ఇక ఈ రేషన్ వాహనాల ద్వారా కొంతమందికి ఉపయోగంగా ఉంది కొంతమందికి ఉపయోగం కూడా లేదనమాట ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే ప్రజల అభిప్రాయాలను తీసుకుని ఈ రేషన్ వాహనం ద్వారా ఇంటింటికి రేషన్ పంపిణీ చేయాలా లేదా ఒకవేళ మీరు మీ నిర్ణయాన్ని బట్టే మేము పంపిణీ చేయడం జరుగుతుంది లేకపోతే ఈ వాహనాలను పూర్తిగా రద్దు చేస్తామని కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ప్రజల అభిప్రాయాలు అయితే తెలియజేస్తున్నారనమాట ఇక ఎక్కువగా మనకు ఈ రేషన్ వాహనాల ద్వారానే రేషన్ ఇంటింటికి కూడా పంపిణీ చేస్తే బాగుంటుందనే అభిప్రాయానికి అయితే వచ్చారండి ఇక మామూలు వారికి అయితే ఏం పర్లేదండి రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకోవడం జరుగుతుంది ఇక వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎవరు దిక్కులేని వారు ఉంటారు కదా అటువంటి వారందరూ కూడా మనకు ఇప్పట్లో మనకు అలవాటు పడ్డారు ఐదు సంవత్సరాల పాటు కూడా ఈ రేషన్ ఇంటి వద్దకే వస్తుంటే పెన్షన్ ఇంటి వద్దకే వస్తుంటే ప్రజలందరూ కూడా బాగా అలవాటు పడ్డారనమాట ఇక ఇప్పుడు రేషన్ దుకాణానికి వెళ్ళి తెచ్చుకోవాలంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అయితే ఈ రేషన్ వాహనాలను కొనసాగించే అవకాశం ఉందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట ఇక రేషన్ వాహనాల ద్వారానే ఇంటింటికి కూడా మళ్ళీ తిరిగి రేషన్ పంపిణీ ప్రారంభమవుతుందని కూడా మనకు సమాచారం అయితే ఉంది కాబట్టి రేషన్ వాహనాలను కూడా నిలిపివేయట్లేదు ఈ రేషన్ వాహనాలు కూడా మనకు గతంలో ఏ విధంగా ఇచ్చేవారు గత ప్రభుత్వంలో అదే విధంగా ఈ ప్రభుత్వంలో కూడా ఇంటింటికి తిరిగి మనకు రేషన్ పంపిణీ అయితే చేస్తారనమాట మీ ఊర్లో ఒక వీధిలో ఒక చోట బండి అనేది పెట్టుకుని మీకు రేషన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది ఈ విధంగా రేషన్ పంపిణీ ఉంటుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది ఇక వచ్చే నెల నుంచి కూడా మనకు సమూలమైన మార్పులు అయితే రాబోతున్నాయి ఇక చాలా మంది రేషన్ కార్డులను అయితే వెరిఫికేషన్ చేయబోతున్నారు ఎవరైతే గతంలో అర్హత లేకుండా కూడా మనకు రేషన్ కార్డులు పొందారని అటువంటి అర్హతలని రేషన్ కార్డులన్నీ కూడా విచారించి మనకు అర్హతలు అనేవి పరిశీలించి వారి యొక్క రేషన్ కార్డులు అనేటివి రద్దు చేస్తామని కూడా మనకు హామీ అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియ కూడా ప్రారంభం అవుతుంది మీకు అర్హత లేకుండా మీరు రేషన్ కార్డు ఉంటే కదా అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కూడా కొంతమందికి వారి కుటుంబం రేషన్ ఇచ్చారు ఆ విధమైనటువంటి విధానాన్ని తొలగిస్తాము రద్దు చేస్తామని కూడా మన ఏపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అంతేకాకుండా రేషన్ కార్డుకు డబ్బులు కూడా పంపిణీ చేసే అవకాశం ఉందండి మనకు ప్రభుత్వం అయితే ఇంకా అధికారికంగా తెలపలేదు అంటే రేషన్ బదులు రేషన్ బియ్యం కు బదులు మనకు డబ్బులు పంపిణీ చేసే విధంగా కూడా చర్యలు అయితే తీసుకుంటుందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఇప్పటికైతే మనకు ఎటువంటి డబ్బులు అనేది లేకుండా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ప్రజలకైతే ఉచిత బియ్యాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి ఇక ఈ బియ్యానికి బదులు డబ్బులు పంపిణీ చేసే అవకాశం కూడా ఉందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేస్తున్నాయి ఇక ఈ విధాన్ని ఈ విధానాన్ని ఎప్పటి నుంచి తీసుకొస్తారనేది మాత్రం క్లారిటీ అయితే ఇవ్వలేదు తప్పకుండా మనకు బియ్యంకు కు బదులు డబ్బుల పంపిణీ అయితే ఉంటుంది ఇది రాష్ట్ర వ్యాప్తంగా పాత రేషన్ కార్డులు మరియు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి వచ్చినటువంటి అప్డేటు తప్పకుండా వీడియోను లైక్ చేయండి విధంగా లైక్ బటన్ ఉంది లైక్ చేసేయండి అలాగే పక్కన షేర్ బటన్ ఉంది షేర్ చేసేయండి ఇంకా కొత్త వారు కానీ పాతవారు కానీ మా ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి